సంతోషంగా అనిపిస్తుంది మహారాష్ట్రలో గెలవడం అంటే. చాలామంది చాలా రకాలుగా ఇంతకుముందు గుజరాత్లో కూడా అదే మాట్లాడింది, ఇప్పుడు కూడా అదే మాట్లాడింది. కానీ పార్టీ భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో మోడీ గారు ఏదైతే అభివృద్ధి చేస్తున్నారో దానికి నిదర్శనంగానే Maharashtra results మనకు క్లియర్గా కనబడ్డాయి. అందులో ఇటీవల కూడా అక్కడ దాదాపు కోటి నలభై లక్షలు ఎస్టీలే ఉన్నారు గిరిజన జనాభా. ఈ మధ్యన వాళ్ళు ఒక గొప్ప పని చేశారు. అక్కడ చాలా నియోజకవర్గాలలో అంటే రిజల్ట్ తారుమారు చేసేటువంటి బంజారా కమ్యూనిటీ ఉంది, ఒకే వేష భాష భూషణాలు కలిగినటువంటి వాళ్ళు. అక్కడనే ఒక రెండు సార్లు అక్కడ జగదంబ మాత సంత్ సేవాలాల్ మహారాజును ఆయన దర్శించుకొని అక్కడ ఒక తొమ్మిది వందల కోట్ల రూపాయలతోని బంజారాల వారసత్వ సంస్కృతి ఏదైతే అంతరించే దశలో ఉండేనో దాన్ని కాపాడడానికి నగార భవనం పేరుతో ఒక పెద్ద అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మించాడు. అదే కాకుండా తిరుమల తిరుపతిలోని హాతిరామ్ బావాజీని హాతిరామ్ బావాజీ ఏదైతే ఉందో బంజారా కాదనే ఒక వాదన మొదలుపెట్టారు. దాన్ని కూడా తను బంజారా బిడ్డగానే డిక్లేర్ చేసి బంజారా బంజారాల యొక్క మన్ననలు పొందారు కనుక అక్కడ ఉన్నటువంటి బంజారాలు వన్ సైడ్ BJP పార్టీకే ఓటేశారు. దాంతోపాటు ప్రజలు వారి అభివృద్ధిని ఆకాంక్షించి ఓటేశారు కనుకనే అక్కడ ఆ విధంగా వచ్చింది. మొన్న కాశ్మీర్లో కూడా ఒక సింగిల్ లార్జెస్ట్ పార్టీగా, ఇవాళ జార్ఖండ్లో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా BJP పార్టీ ముందు. ఏం నమ్మమంటావు కాంగ్రెస్ను? ఏం నమ్మలేదు. నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళే కదా ఈ దేశాన్ని పరిపాలించింది. ఎన్ని ఎన్ని నేషనల్ హైవేస్ వేశారు, ఎన్ని అసలు నీ తెలంగాణలో ఒక్క ఎయిర్పోర్ట్ అని అయిందా? మరి వాళ్ళ BJP వచ్చినాక ఎన్ని అయినాయి ఒకసారి ఆలోచించుకొని పదేళ్లలో ఎన్ని నేషనల్ హైవే ఎన్ని కిలోమీటర్లు పెరిగినాయి, విద్యుత్ రంగం ఏ విధంగా అభివృద్ధి జరిగి చూస్తారు కదండి. ఏమన్నా చిన్నపిల్లల ఇప్పుడు దాచుకొని చెప్తే ఏదో ఓట్లు వేసే అనే పరిస్థితి లేదు. ఇవాళ అనుభవిస్తున్నారు. మోడీ గారి నాయకత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు అన్నీ ఇంటింటికి అందుతూ ఉన్నాయి, నమ్ముతూ ఉన్నారు. ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉందో డైరెక్ట్గా ఓట్లు వేస్తూ ఉన్నారు. అది ఆ సీటు వాళ్ళదే కదా, వాళ్ళ సీటు అక్కడ ఉండేటువంటి మన పార్టీ లేదు. అది అది అక్కడ మైనార్టీ ఏరియా అదంతా అది మా జనరల్గా గెలుసు ఆరు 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 లక్షలతో గెలిచినటువంటి Rahul Gandhi రెండు లక్షలకి ఎందుకు వచ్చింది? దానికి ఎవరు ఆన్సర్ ఇస్తారు? గెలుపు ఓటములు అట్లా కాదు కదా. జార్ఖండ్లో BJP ఓడిపోవడం అంటే మీరు సింగిల్ సింగిల్ లార్జెస్ట్ పార్టీ చూడండి, అలా ఎవరికి వచ్చింది? BJP కి వచ్చినాయి కదా, దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఓటమి రెండుసార్లు పార్టీని చేజిక్కించుకున్నారు అంతకుముందు, ఆ ప్రభావం కొంత ఉంటుంది. అందులో ట్రైబల్ ఏరియా బాగా ఉంది, అక్కడ నక్సలైట్స్ సమస్యలు చూస్తున్నాం కదా, ఎన్కౌంటర్లు కొంత ఉంటే అటువంటిది ఏమైనా సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల ఏదైనా కావచ్చు.